Hello friends, మీ అందరికీ స్వాగతం మా యూట్యూబ్ ఛానల్కు. మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారా? అయితే ఈ సమాచారం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తెలంగాణ హైకోర్టు నుండి 2025 సంవత్సరానికి భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం 1673 ఖాళీలకు సంబంధించి ఈ ప్రకటన విడుదల అయింది. ఈ వీడియోలో మీరు ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోగలుగుతారు. ఎలా అప్లై చేయాలో, ఏ ఏ పోస్టుల కోసం ఛాన్స్ ఉందో మరియు ఇతర ముఖ్యమైన విషయాల గురించి చర్చిస్తాము. కావున ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఇందులో మొత్తం 17 నోటిఫికేషన్లు ఉన్నాయి. 8 నోటిఫికేషన్లు High Court for the State of Telangana మరియు 9 నోటిఫికేషన్లు జ్యుడిషియల్ మినిస్టీరియల్ అండ్ సబార్డినేట్ సర్వీస్లో ఉన్నాయి. మొత్తం 17 నోటిఫికేషన్లను కలిపి 1673 ఖాళీలు ఉన్నాయి. తెలంగాణ హైకోర్టు నందు మొత్తం 212 ఖాళీలు ఉన్నాయి. కోర్ట్ మాస్టర్ 12 ఖాళీలు, 4 మహిళలు. కంప్యూటర్ ఆపరేటర్ 11 ఖాళీలు, 6 మహిళలు. అసిస్టెంట్ 42 ఖాళీలు, 16 మహిళలు. ఎగ్జామినర్ 24 ఖాళీలు, 7 మహిళలు. టైపిస్ట్ 12 ఖాళీలు, 4 మహిళలు. కాపీయిస్ట్ 16 ఖాళీలు, 6 మహిళలు. సిస్టమ్ అసిస్టెంట్ 20 ఖాళీలు, 8 మహిళలు. ఆఫీస్ సబార్డినేట్ 75 ఖాళీలు, 24 మహిళలు. Telangana Judicial Ministerial and Subordinate Service నందు 1461 ఖాళీలు ఉన్నాయి. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 45 ఖాళీలు, 26 మహిళలు. జూనియర్ అసిస్టెంట్ 338, 147 మహిళలు. టైపిస్ట్ 66 ఖాళీలు, 40 మహిళలు. ఫీల్డ్ అసిస్టెంట్ 66 ఖాళీలు, 40 మహిళలు. ఎగ్జామినర్ 50 ఖాళీలు, 29 మహిళలు. కాపీయిస్ట్ 74 ఖాళీలు, 41 మహిళలు. రికార్డు అసిస్టెంట్ 52 ఖాళీలు, 32 మహిళలు. ప్రాసెస్ సర్వర్ 130 ఖాళీలు, 60 మహిళలు. ఆఫీస్ సబార్డినేట్ 439 ఖాళీలు, 187 మహిళలు.
ఇప్పుడు పదవిని బట్టి అర్హత గురించి తెలుసుకుందాం. తెలంగాణ హైకోర్టు నందు మొత్తం 212 ఖాళీలు ఉన్నాయి. ఇందులో కోర్ట్ మాస్టర్ 12 ఖాళీలు ఉన్నాయి. 4 మహిళలకు కేటాయించబడినవి. కోర్ట్ మాస్టర్ పదవికి కావలసిన విద్యార్హతలు: భారతదేశంలోని కేంద్ర చట్టం, ప్రావిన్షియల్ చట్టం లేదా రాష్ట్ర చట్టం కింద స్థాపించబడిన లేదా చేర్చబడిన విశ్వవిద్యాలయం లేదా యూజీసీ ద్వారా గుర్తింపు పొందిన సంస్థ నుండి ఆర్ట్స్, సైన్స్, కామర్స్ లేదా లా డిగ్రీ పొందాలి లేదా దీనికి సమానమైన అర్హత కలిగి ఉండాలి. ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో 180 WPM వేగంతో గవర్నమెంట్ టెక్నికల్ ఎగ్జామినేషన్ ఉత్తీర్ణులై ఉండాలి. అయితే ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో 150 WPM పరీక్షను ఉత్తీర్ణులైన అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంగ్లీష్ టైప్రైటింగ్లో 45 పదాలు నిమిషానికి వేగంతో higher grade government technical examination ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థులు పై పేర్కొన్న అన్ని అర్హతలను ఈ నోటిఫికేషన్ ప్రచురించిన తేదీ నాటికి కలిగి ఉండాలి. గమనిక: తెలంగాణ రాష్ట్ర సాంకేతిక విద్యా బోర్డు తప్ప ఇతర సర్కార్ టెక్నికల్ ఎడ్యుకేషన్ బోర్డ్స్, ఇన్స్టిట్యూషన్స్ నుండి పై షార్ట్ హ్యాండ్ మరియు టైప్రైటింగ్ పరీక్షలు ఉత్తీర్ణులైన అభ్యర్థులు తెలంగాణ రాష్ట్ర సాంకేతిక విద్యా బోర్డు నుండి సమానత్వ సర్టిఫికేట్ సమర్పించవలసి ఉంటుంది. కంప్యూటర్ ఆపరేటర్ మొత్తం 11 ఖాళీలు ఉన్నాయి. ఇందులో 6 మహిళలకు కేటాయించబడినవి. కంప్యూటర్ ఆపరేటర్ విద్యా అర్హతలు: భారతదేశంలో సెంట్రల్ యాక్ట్, ప్రావిన్షియల్ యాక్ట్ లేదా స్టేట్ యాక్ట్ క్రింద స్థాపించబడిన లేదా చేర్చబడిన విశ్వవిద్యాలయం లేదా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ద్వారా గుర్తింపు పొందిన సంస్థ నుండి కళలు, సైన్స్, కామర్స్ లేదా చట్టంలో డిగ్రీ లేదా అలాంటి అర్హతకు సమానమైన ఇతర డిగ్రీ ఉండాలి మరియు టైప్రైటింగ్ హయ్యర్ గ్రేడ్ పరీక్షను ఆంగ్లంలో 45 పదాలు నిమిషానికి వేగంతో ఉత్తీర్ణత సాధించి ఉండాలి మరియు సెంట్రల్ లేదా రాష్ట్ర ప్రభుత్వాలచే గుర్తించబడిన కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో పీజీ డిప్లొమా లేదా పీజీడీసీఏ ఒక సంవత్సరం కోర్సు లేదా బీసీఏ డిగ్రీ ఉండాలి. పై సూచించిన అన్ని అర్హతలను ఈ ప్రకటన ప్రచురించిన తేదీ నాటికి అభ్యర్థులు కలిగి ఉండాలి. అసిస్టెంట్ మొత్తం 42 ఖాళీలు ఉన్నాయి. ఇందులో 6 మహిళలకు కేటాయించబడినవి. అసిస్టెంట్ విద్య అర్హతలు: కేంద్ర చట్టం, ప్రావిన్షియల్ చట్టం లేదా రాష్ట్ర చట్టం ద్వారా స్థాపించబడిన లేదా ఏర్పాటు చేయబడిన భారతదేశంలోని విశ్వవిద్యాలయం నుంచి లేదా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ గుర్తించిన సంస్థ నుంచి కళలు, సైన్స్, కామర్స్ లేదా చట్టంలో డిగ్రీని పూర్తి చేసి ఉండాలి లేదా ఇలాంటి అర్హతకు సమానమైన డిగ్రీ ఉండాలి. అభ్యర్థులు పై పేర్కొన్న అర్హతలను ఈ నోటిఫికేషన్ ప్రచురించిన తేదీ నాటికి కలిగి ఉండాలి.
ఎగ్జామినర్ 24 ఖాళీలు ఉన్నాయి. ఇందులో 7 మహిళలకు కేటాయించబడినవి. ఎగ్జామినర్ పదవికి కావలసిన అర్హతలు: సెంట్రల్ యాక్ట్, ప్రొవిన్షియల్ యాక్ట్ లేదా స్టేట్ యాక్ట్ లేదా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ద్వారా గుర్తింపు పొందిన ఏదైనా సంస్థ లేదా దానికి సమానమైన ఏదైనా ఇతర డిగ్రీ ద్వారా స్థాపించబడిన లేదా విలీనం చేయబడిన భారతదేశంలోని ఆర్ట్స్ లేదా సైన్స్ లేదా కామర్స్ లేదా లాలో డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. అర్హత: అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ ప్రచురణ తేదీ నాటికి పైన సూచించిన విధంగా అవసరమైన అర్హతను కలిగి ఉండాలి. టైపిస్ట్ మొత్తం ఖాళీలు 12. ఇందులో 4 మహిళలకు కేటాయించబడినవి. టైపిస్ట్ విద్య అర్హతలు: సెంట్రల్ యాక్ట్, స్టేట్ యాక్ట్ లేదా ప్రొవిన్షియల్ యాక్ట్ లేదా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ద్వారా గుర్తింపు పొందిన సంస్థ లేదా ఏదైనా సమానమైన అర్హతతో స్థాపించబడిన లేదా విలీనం చేయబడిన భారతదేశంలోని ఏదైనా విశ్వవిద్యాలయంలో బాచిలర్ డిగ్రీని తప్పనిసరిగా ఉత్తీర్ణులై ఉండాలి. తప్పక హయ్యర్ గ్రేడ్, నిమిషానికి 45 పదాలు లేదా తత్సమాన పరీక్ష ద్వారా ఇంగ్లీష్ టైప్ రైటింగ్లో తెలంగాణ ప్రభుత్వ సాంకేతిక పరీక్షలో ఉత్తీర్ణత సాధించారు. నిర్దేశిత విద్యా మరియు సాంకేతిక అర్హతల కంటే ఎక్కువ ఉన్న అభ్యర్థులు ఏదైనా ఉంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో సంబంధిత సర్టిఫికేట్లను సమర్పించాలి. అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ ప్రచురణ తేదీ నాటికి పైన సూచించిన విధంగా అవసరమైన అర్హతను కలిగి ఉండాలి. కాపీయిస్ట్ మొత్తం 16 ఖాళీలు ఉన్నాయి. ఇందులో 6 మహిళలకు కేటాయించబడినవి. కాపీయిస్ట్ విద్య అర్హతలు: సెంట్రల్ యాక్ట్, స్టేట్ యాక్ట్ లేదా ప్రొవిన్షియల్ యాక్ట్ లేదా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ద్వారా గుర్తింపు పొందిన సంస్థ లేదా ఏదైనా సమానమైన అర్హతతో స్థాపించబడిన లేదా విలీనం చేయబడిన భారతదేశంలోని ఏదైనా విశ్వవిద్యాలయంలో బాచిలర్ డిగ్రీని తప్పనిసరిగా ఉత్తీర్ణులై ఉండాలి. హయ్యర్ గ్రేడ్, నిమిషానికి 45 పదాలు లేదా తత్సమాన పరీక్ష ద్వారా ఇంగ్లీష్ టైప్ రైటింగ్లో తెలంగాణ ప్రభుత్వ సాంకేతిక పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. నిర్దేశిత విద్యా మరియు సాంకేతిక అర్హతల కంటే ఎక్కువ ఉన్న అభ్యర్థులు ఏదైనా ఉంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో సంబంధిత సర్టిఫికేట్లను సమర్పించాలి. అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ ప్రచురణ తేదీ నాటికి పైన సూచించిన విధంగా అవసరమైన అర్హతను కలిగి ఉండాలి. సిస్టమ్ అసిస్టెంట్ మొత్తం 20 ఖాళీలు ఉన్నాయి. 8 మహిళలకు కేటాయించబడినవి. సిస్టమ్ అసిస్టెంట్ విద్య అర్హతలు: బీటెక్ CSC IT ECE ఉత్తీర్ణులై ఉండాలి లేదా డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్ లేదా BSc electronics computers ఉత్తీర్ణులై ఉండాలి. అర్హత పరీక్షలో కనీసం 55% మార్కులు సాధించడం తప్పనిసరి. IT మరియు సంబంధిత విభాగాలలో కూడా అర్హత ఉండాలి.
కంప్యూటర్ హార్డ్వేర్, నెట్వర్కింగ్ మరియు ఆపరేటింగ్ సిస్టమ్ సాఫ్ట్వేర్. అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ ప్రచురణ తేదీ నాటికి పైన సూచించిన అన్ని అవసరమైన అర్హతలను కలిగి ఉండాలి. ఆఫీస్ సబార్డినేట్ 75 ఖాళీలు, 24 మహిళలు కేటాయించబడినవి. ఆఫీస్ సబార్డినేట్ విద్య అర్హతలు: 7వ తరగతి నుండి 10వ తరగతి మధ్య లేదా దానికి సమానమైన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. కానీ 10వ తరగతి కంటే ఉన్నత విద్యార్హత ఉన్న అభ్యర్థిని అర్హులుగా పరిగణించరు. దరఖాస్తుదారులు తమ ఆన్లైన్ దరఖాస్తులో గౌరవనీయులైన న్యాయమూర్తుల నివాసాలలో వారి వృత్తిపరమైన నైపుణ్యాలకు సంబంధించి విధులను నిర్వర్తించే ఉద్దేశ్యంతో వంట, పెయింటింగ్ మొదలైన వారి వృత్తిపరమైన నైపుణ్యాలను పేర్కొనాలి. అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ ప్రచురణ తేదీ నాటికి పైన సూచించిన విధంగా అవసరమైన అర్హతలను కలిగి ఉండాలి. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 మొత్తం 45 ఖాళీలు, ఇందులో 24 మహిళలకు కేటాయించబడినవి. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 విద్య అర్హతలు: ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేట్ అయి ఉండాలి మరియు తెలంగాణ ప్రభుత్వ సాంకేతిక పరీక్షలో ఇంగ్లీష్ టైప్రైటింగ్లో హయ్యర్ గ్రేడ్ నిమిషానికి 45 పదాలు లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. తెలంగాణ ప్రభుత్వ సాంకేతిక పరీక్షలో English shorthand by higher grade నిమిషానికి 120 పదాలు లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. హయ్యర్ గ్రేడ్ ద్వారా పరీక్షలో ఉత్తీర్ణులైన అభ్యర్థులు అందుబాటులో లేకపోతే లోయర్ గ్రేడ్ ద్వారా పరీక్షలో ఉత్తీర్ణులైన వారిని పరిగణలోకి తీసుకుంటారు. గమనిక: తెలంగాణ రాష్ట్ర సాంకేతిక విద్యా బోర్డు కాకుండా మరే ఇతర సాంకేతిక బోర్డు నుండి English shorthand by higher grade నిమిషానికి 120 పదాలు లో సాంకేతిక పరీక్షలో ఉత్తీర్ణులైన అభ్యర్థులు సర్టిఫికెట్ వెరిఫికేషన్ సమయంలో తెలంగాణ రాష్ట్ర సాంకేతిక విద్యా బోర్డు జారీ చేసిన సమానత్వ ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. కంప్యూటర్ ఆపరేషన్లో జ్ఞానం లేదా అర్హత ఉండాలి. నిర్దేశించిన విద్యా మరియు సాంకేతిక అర్హతల కంటే ఎక్కువ ఉన్న అభ్యర్థులు ఏదైనా ఉంటే సర్టిఫికెట్ వెరిఫికేషన్ సమయంలో సంబంధిత సర్టిఫికెట్లను సమర్పించాలి. ఈ నోటిఫికేషన్ తేదీ నాటికి అభ్యర్థి పైన పేర్కొన్న విద్యా అర్హతలను కలిగి ఉండాలి. జూనియర్ అసిస్టెంట్ మొత్తం 338 ఖాళీలు, ఇందులో 147 మహిళలకు కేటాయించబడినవి. జూనియర్ అసిస్టెంట్ విద్యా అర్హతలు: భారతదేశంలోని ఏదైనా కేంద్ర చట్టం, రాష్ట్ర చట్టం లేదా ప్రాంతీయ చట్టం ద్వారా స్థాపించబడిన లేదా విలీనం చేయబడిన విశ్వవిద్యాలయం లేదా విశ్వవిద్యాలయ గ్రాంట్స్ కమిషన్ ద్వారా గుర్తింపు పొందిన సంస్థ లేదా ఏదైనా తత్సమాన పరీక్ష నుండి బ్యాచిలర్ డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలి. కంప్యూటర్ ఆపరేషన్లో జ్ఞానం లేదా అర్హత కలిగి ఉండాలి. అభ్యర్థి పైన పేర్కొన్న విద్యా ఈ నోటిఫికేషన్ తేదీ నాటికి అర్హతలు కలిగి ఉండాలి. నిర్దేశించిన విద్యా మరియు సాంకేతిక అర్హతల కంటే ఎక్కువ అర్హతలు ఉన్న అభ్యర్థులు ఏదైనా ఉంటే అసలు సర్టిఫికెట్ల ధృవీకరణ సమయంలో సంబంధిత సర్టిఫికెట్లను సమర్పించాలి. టైపిస్ట్ మొత్తం 66 ఖాళీలు, ఇందులో 40 మహిళలకు కేటాయించబడినవి. టైపిస్ట్ విద్య అర్హతలు: భారతదేశంలోని ఏదైనా కేంద్ర చట్టం, రాష్ట్ర చట్టం లేదా ప్రాంతీయ చట్టం ద్వారా స్థాపించబడిన లేదా విలీనం చేయబడిన విశ్వవిద్యాలయం లేదా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ద్వారా గుర్తింపు పొందిన సంస్థ నుండి బ్యాచిలర్ డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలి లేదా దానికి సమానమైన అర్హతను కలిగి ఉండాలి. తెలంగాణ ప్రభుత్వ సాంకేతిక పరీక్షలో ఇంగ్లీష్ టైప్రైటింగ్లో హయ్యర్ గ్రేడ్, నిమిషానికి 45 పదాలు లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. కంప్యూటర్ ఆపరేషన్లో జ్ఞానం లేదా అర్హతను కలిగి ఉండాలి. నిర్దేశించిన దానికంటే ఎక్కువ విద్య మరియు సాంకేతిక అర్హతలు ఉన్న అభ్యర్థులు ఏదైనా ఉంటే సర్టిఫికెట్ వెరిఫికేషన్ సమయంలో సంబంధిత సర్టిఫికెట్లను సమర్పించాలి. అభ్యర్థి పైన పేర్కొన్న విద్యా అర్హతలను కలిగి ఉండాలి. ఫీల్డ్ అసిస్టెంట్ మొత్తం 66 ఖాళీలు ఉన్నాయి. ఇందులో 40 మహిళలకు కేటాయించబడినవి. ఫీల్డ్ అసిస్టెంట్ విద్యా అర్హతలు: భారతదేశంలోని ఏదైనా కేంద్ర చట్టం, రాష్ట్ర చట్టం లేదా ప్రాంతీయ చట్టం ద్వారా స్థాపించబడిన లేదా విలీనం చేయబడిన విశ్వవిద్యాలయం లేదా విశ్వవిద్యాలయ గ్రాంట్స్ కమిషన్ ద్వారా గుర్తింపు పొందిన సంస్థ లేదా ఏదైనా తత్సమాన పరీక్ష నుండి బ్యాచిలర్ డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థి ఈ నోటిఫికేషన్ తేదీ నాటికి పైన పేర్కొన్న విద్యా అర్హతలను కలిగి ఉండాలి. నిర్దేశించిన విద్యా మరియు సాంకేతిక అర్హతల కంటే ఎక్కువ ఉన్న అభ్యర్థులు ఏదైనా ఉంటే అసలు సర్టిఫికెట్ల ధృవీకరణ సమయంలో సంబంధిత సర్టిఫికెట్లను సమర్పించాలి. ఎగ్జామినర్ మొత్తం 50 ఖాళీలు ఉన్నాయి. ఇందులో 29 మహిళలకు కేటాయించబడినవి. ఎగ్జామినర్ విద్యా అర్హతలు: State Board of Intermediate Education నిర్వహించే ఇంటర్మీడియట్ పరీక్ష లేదా దానికి సమానమైన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. ఈ నోటిఫికేషన్ తేదీ నాటికి అభ్యర్థి పైన పేర్కొన్న విద్యా అర్హతలను కలిగి ఉండాలి. నిర్దేశించిన విద్యా మరియు సాంకేతిక అర్హతల కంటే ఎక్కువ ఉన్న అభ్యర్థులు ఏవైనా ఉంటే అసలు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ సమయంలో సంబంధిత సర్టిఫికెట్లను సమర్పించాలి.
కాపీయిస్ట్ మొత్తం 74 ఖాళీలు ఉన్నాయి. ఇందులో 41 మహిళలకు కేటాయించబడినవి. కాపీయిస్ట్ విద్యా అర్హతలు: రాష్ట్ర ఇంటర్మీడియట్ విద్యా మండలి నిర్వహించే ఇంటర్మీడియట్ పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. తెలంగాణ ప్రభుత్వ సాంకేతిక పరీక్షలో ఇంగ్లీష్ టైప్ రైటింగ్లో హయ్యర్ గ్రేడ్, నిమిషానికి 45 పదాలు లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. టైప్ రైటింగ్ పరీక్షలో హయ్యర్ గ్రేడ్ ద్వారా ఉత్తీర్ణులైన అభ్యర్థులు అందుబాటులో లేకుంటే తక్కువ గ్రేడ్ ద్వారా టైప్ రైటింగ్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారిని పరిగణించవచ్చు. రికార్డు అసిస్టెంట్ మొత్తం 52 ఖాళీలు ఉన్నాయి. 32 మహిళలకు కేటాయించబడినవి. రికార్డు అసిస్టెంట్ విద్యా అర్హతలు: ఇంటర్మీడియట్ విద్య రాష్ట్ర బోర్డు నిర్వహించే ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. ఈ నోటిఫికేషన్ తేదీ నాటికి అభ్యర్థి పైన పేర్కొన్న విద్యా అర్హతలను కలిగి ఉండాలి. నిర్దేశించిన విద్యా అర్హత కంటే ఎక్కువ ఉన్న అభ్యర్థులు ఏదైనా ఉంటే అసలు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ సమయంలో సంబంధిత సర్టిఫికెట్లను సమర్పించాలి. ప్రాసెస్ సర్వర్ మొత్తం 130 ఖాళీలు ఉన్నాయి. ఇందులో 60 మహిళలకు కేటాయించబడినవి. ప్రాసెస్ సర్వర్ విద్యా అర్హతలు: ఎస్ఎస్సి పరీక్ష లేదా దానికి సమానమైన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. ఈ నోటిఫికేషన్ తేదీ నాటికి అభ్యర్థి పైన పేర్కొన్న విద్యా అర్హతలను కలిగి ఉండాలి. జ్యుడిషియల్ ఆఫీసర్ల నివాసాలలో వారి వృత్తిపరమైన నైపుణ్యాలకు సంబంధించి విధులను నిర్వర్తించడానికి దరఖాస్తుదారులు తమ ఆన్లైన్ దరఖాస్తులో వంట, వడ్రంగి, ప్లంబింగ్, ఎలక్ట్రికల్ మరియు పెయింటింగ్ మొదలైన వృత్తిపరమైన నైపుణ్యాలను పేర్కొనాలి. ఆఫీస్ సబార్డినేట్ మొత్తం 439 ఖాళీలు ఉన్నాయి. ఇందులో 187 మహిళలకు కేటాయించబడినవి. ఆఫీస్ సబార్డినేట్ విద్య అర్హతలు: 7వ తరగతి నుండి 10వ తరగతి లేదా దానికి సమానమైన పరీక్ష మధ్య ఏదైనా పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. కానీ 10వ తరగతి కంటే ఎక్కువ అర్హత ఉన్న అభ్యర్థిని అర్హులుగా పరిగణించరు. అభ్యర్థి ఈ నోటిఫికేషన్ తేదీ నాటికి పైన పేర్కొన్న విద్యా అర్హతలను కలిగి ఉండాలి. న్యాయ అధికారుల నివాసాలలో వారి వృత్తిపరమైన నైపుణ్యాలకు సంబంధించి విధులను నిర్వర్తించడానికి దరఖాస్తుదారులు తమ ఆన్లైన్ దరఖాస్తులో వంట, వడ్రంగి, ప్లంబింగ్, ఎలక్ట్రికల్ మరియు పెయింటింగ్ మొదలైన వృత్తిపరమైన నైపుణ్యాలను పేర్కొనాలి.
వయోపరిమితి 18 నుంచి 34 వరకు ఏళ్లు మించకూడదు. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు, పీడీబ్ల్యూడీ, జనరల్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 10 ఏళ్లు గరిష్ట వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. దరఖాస్తు ఫీజు 600 రూపాయలు. ST, SC, EWS, ex servicemen, PWBDS అభ్యర్థులకు 400 రూపాయలు. ఎంపిక ప్రక్రియ: కంప్యూటర్ ఆధారిత పరీక్ష, merit list, skill test, short hand English, ధృవపత్రాల పరిశీలన తదితరాల ఆధారంగా. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం జనవరి 8, 2025. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ జనవరి 31, 2025. పరీక్ష తేదీలు: టెక్నికల్ పోస్టులకు ఏప్రిల్, నాన్ టెక్నికల్ పోస్టులకు జూన్ 2025. మీ అర్హతలు ఉంటే వెంటనే అప్లై చేయండి. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. మా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.